నంద్యాల పట్టణం SRBC కాలనీలో టిడ్కో గృహాలలో నివాసముంటున్న కుటుంబాలకు నీటి కష్టాలు మొదలయ్యాయి. మా సమస్యలను పరిష్కరించండి అని అధికారులను వేడుకున్నా నేటికి పరిష్కారం కాలేదని ఆవేదన చెందుతున్నారు. మీరైనా మా సమస్యలకు పరిష్కారం చూపాలని SRBC కాలనీలో టిడ్కో కాలనీ వాసులు మాజీ శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని వేడుకున్నారు.
గత 10 రోజులుగా నీటి సరఫరా నిలిచిపోవడంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని SRBC కాలనీలో టిడ్కో కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి సమస్య విన్న మాజీ శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ చైర్మన్తో ఫోన్లో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని కోరారు. అలాగే వీధి దీపాలను ఏర్పాటు చేయాలని కోరారు. సమస్య విన్న కమిషనర్ శేషన్న కాలనీలో పర్యటించి పరిస్థితిని సమీక్షిస్తానని హామీ ఇచ్చారు. తమ సమస్యను విని పరిష్కరించే బాధ్యత తీసుకున్న మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి కాలనీ వాసులు ధన్యవాదాలు తెలిపారు.
మాకు నీళ్లు రాక 15 రోజులు అయింది. ఆడ అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. కరెంటు సరిగా రాదు, ఏమి రాదు. మేము ట్యాంకర్లు పంపిస్తే కొట్లాడుతున్నారు. ఆడ ఈడ మేము ఎట్లా పట్టుకాలా, ఏం చేయాలా అనేది మాకు అర్థం కాక సార్ కాడికి వచ్చినాం మాట్లాడదామని. పైన ఉన్నాము మేము, ఎత్తుకపోలే, ఎట్లా ఎత్తుకపోవాలా, ఎత్తుకపోలేము. మాకు నీళ్లు కావాలని మేము వచ్చినాము సార్ కాడికి, శిల్ప సార్ కాడికి వచ్చినాము.
సార్ నమస్కారం సార్. నమస్కారం సార్. ఎమ్మెల్యే సార్ గారి దగ్గరికి వచ్చినాము మేము, శిల్పా గారి దగ్గరికి వచ్చినాము, ఆ సార్ దగ్గరికి వచ్చినాము. మేము నీళ్ళ గురించి చాలా కష్టపడుతున్నాము. ఆ ఇళ్లలో మేము ఉండాలా లేకుంటే ఉండకూడదా అని చేస్తున్నారో ఏమో తెలియదు. మాకైతే నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్లు బాగా చేయాలి. పైపు రిపేర్ కోసం గుంటలు తీస్తారా, ఆ గుంటలు అట్టనే ఉంటున్నాయి. దానివల్ల ముసలోళ్ళ ముసలోళ్ళ పడితే పాములు అన్ని తిరుగుతున్నాయి. పిల్లలకు కష్టంగా ఉంది. పిల్లలు తిరగాలంటే కూడా ఇంట్లో కూర్చోబెట్టుకోవాలి, మేము బయట తిరగడానికి కుదరదు. అట్లాంటి పరిస్థితి ఉంది. మీరు అన్ని మాకు వసతులన్నీ బాగా చేయాలా, చేస్తేనే మేము ఉండగలం అక్కడ, లేకపోతే ఉండలేము. మేము ఉండాలనుకో అద్దెలు కట్టలేని పరిస్థితులలో మేము అక్కడ ఉంటున్నాం. అక్కడ ఉంటుంటే మాకు ఏమి సౌకర్యాలు లేవు. సార్ని అడగడానికి వచ్చినాము మేము.
ఇక్కడ నీళ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ సర్వీస్ లో ఉన్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము పొయ్యికి 3 అసలు మోయాలంటే మా చేత కాదు, మాకు మోకాలు నొప్పులు తీస్తున్నాయి, మా చాలా ఇబ్బందులు పడుతున్నాము. అందుకోసం మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు నీళ్లు కావాలి.
మేము ఎక్కడ ఇబ్బంది పడుతున్నాం సార్. నీళ్ళకు మంచి నీళ్ళు లేవు, తాగే నీళ్ళు లేవు, మా వాడకడానికి లేవు. వాన నీళ్ళతో మేము ఇబ్బంది పడుతున్నాం. మా బాగా కొద్దిగా ఆలోచించండి సార్. పాములు అల్లి కాకుండా పాములు ఉన్నాయి. పిల్లలు సన్న పిల్లలు లోపలనే పెట్టుకున్న పొద్దుకుతే నీళ్లు పట్టుకోవడానికి కూడా మాకు ఏమి లేవు. మేము ఆ చిన్న చిన్న నీళ్ళు ఏం పెట్టుకోవాలా, మేము ఏం పెట్టుకునే లేవు. మాకు డమ్ములు లేవు, బకెట్లు లేవు. కొద్దిగా నీళ్లు పైకి వచ్చేసరిగా చేయండి సార్. నమస్తే సార్.
ఈరోజు మా వార్డు నందు టిడ్కో గృహాల్లో SRBC నందు వాటర్ ప్రాబ్లం 15 రోజుల నుంచి రావడం లేదు. కరెక్టే అది, ఎందుకంటే వాళ్ళు స్ట్రైక్ లో ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. కానీ వాళ్ళు తాగడానికి నీళ్ళు లేవు కదా. ఒక ట్యాంకర్ వస్తుంది, ట్యాంకర్ అంటే పైన ముసలి ఉంటారు, ముసలి ఉంటే వాళ్ళు ఎత్తుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తొందరగా ఏదో ఒకటి కమిషనర్ గారు ఆలోచన చేసి దీని మీద తొందరగా చర్య తీసుకొని వాళ్ళకు నీళ్లు వస్తట్టు చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అక్కడ చెట్లు బాగా విపరీతంగా పెరిగినాయి. చెట్లను క్లీన్ చేసే బాధ్యత మనం తీసుకొని వాటర్ అంతా క్లీన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఏ ప్రాబ్లం లేకుండా కరెంటు ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. కరెంటు ప్రాబ్లంతో ఇప్పుడు ఈ స్ట్రైక్ నుంచి లైట్లు పడితే కదా అక్కడ SRBC లో టిడ్కోలో నుంచి ఊరు వార్డుకు ఊరు దేశానికి ఊరు వచ్చినారు. అంతటా వచ్చిన నంద్యాలంతా అక్కడ ఉన్నారు కాబట్టి, నంద్యాలలో ఉన్న జనాలంతా అక్కడ మా వార్డులో ఉన్నారు కాబట్టి వాళ్ళకు అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
టిడ్కో గృహాలు చాలా ఇబ్బందికరంగా ఉంది. నంద్యాల 42 వార్డులలో వచ్చేసి ప్రతి వార్డుకు ఇద్దరు ముగ్గురు వచ్చేసి టిడ్కో గృహాల్లో నివసిస్తున్నారు. వాళ్ళు కాపురాలు చేస్తున్నారు. తాగనీకి నీటి వసతి లేదు అసలు. మున్సిపల్ కమిషనర్ వాళ్ళు చర్య తీసుకొని దానికి తగిన న్యాయం చేయాలని చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి ఒక్క ఇళ్ళలో వీధులలో కంప చెట్లు, పొదలు, పాములు చాలా విపరీతంగా ఉన్నాయి. దాన్ని క్లీన్ చేయాలి. రాత్రిపూట దేవాలయానికి వెళ్ళి టర్నింగ్ కాడ ఆడాల వీధి లైట్లు చాలా ముబ్బు ఉంది. రాని పోనిక ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. వీధి లైట్లు కంపల్సరీ వేయాలని కోరుతున్నాము. తాగనీకి నీటి వసతి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని మేము మనవి కోరుతున్నాము. కావున ఏ అధికారులకు మా వాళ్ళు ప్రతి ఒక్క అధికారుల కాడికి పోయినా ఎవరు ఏం చర్య తీసుకోలేదు. కావున మా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ గారికి వారి దగ్గరికి తోలుకొచ్చి మా కౌన్సిలర్ వైఎస్ఆర్ వెంకటరమణ, మా ప్రజలు వార్డు ప్రజలు సార్ కాడికి వచ్చి విన్నపించడం, దీనికి తక్షణమే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.